ఫస్ట్ మనం చూసి వచ్చిన తర్వాత ఇక జేసీబీలు అయితే తీసుకొని వచ్చినాం. ఫస్ట్ ముందల రెండు జేసీబీలు పెట్టి ఒక ఇనుపది టోచన్ అయితే తెచ్చి లాగనికే ఇక సెట్ చేసినాం. రెండు జేసీబీతోని ముందలకి లాగుతుంది, ఇక ఇంకొక జేసీబీ వెంటకించి నెట్టుతుంది. ఇక మొత్తం మూడు జేసీబీలతోనే అయితే గుంజనికే ట్రై చేస్తున్నాం. ఇది మొత్తం రేగడి మైలారం దగ్గర హైవే ఉంటుంది. ఈ హైవే దగ్గర నిన్న రాత్రి వర్షంలో ఇరుక్కుపోయింది. ఇది రివర్స్ కొట్టనీకే డ్రైవర్ చూసి ఇక మబ్బులో కనిపించక మొత్తం ఇట్లా అయిపోయింది పరిస్థితి. ఇక మొత్తం జేసీబీలకి చాలా పొద్దున్న లేస్తే ఇక పని వచ్చింది. ఇక పాపం ఎవరికి ఎట్లా ఏమయ్యేది తెలియదు ఇప్పుడు. డ్రైవర్ అయితే మంచిగా ఉన్నాడు, లారీ డ్రైవర్. ఇక నెక్స్ట్ మనమైతే వీడియో తీస్తున్నాం. ఇక పోలీస్ వాళ్ళు కూడా వచ్చేసిర్రు, మొత్తం సెక్యూరిటీ కోసం. అవతల బండ్లను ఇవతల బండ్లను ఆపేసిర్రు. ఇక ముందల ఇక మధ్యలో నుంచి వైర్ వేసిండ్రు తోచన్. ఇక ముందర రెండు బండ్లతోనే ఇక లాగిండ్రు. ఇక ఫైనల్లీ వచ్చేసింది, ముందరకు వచ్చింది బండి అయితే. జేసీబీలు అంటే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, ఏదైనా పవర్ పవరే ఉంటుంది, జబర్దస్త్ పవర్ ఉంటుంది జేసీబీలలో. ఇక ముందరికైతే వచ్చింది ఫైనల్గా. ఇక మా యాదిబాయ్ జేసీబీ ఇవతల ఉంది, ఇక మా అవతల లక్ష్మణ్ గారు ఉన్నాడు మావాడే, ఎంట సైడు విక్కీ మనోడే. మొత్తం ఇక అందరు మనోళ్ళు ఉన్నారు, మంది ఎవరు లేరు. ఇక తోచన్ని తీసేస్తుర్రు. ఈ లారీ ఓనర్లు కూడా వచ్చిండ్రు, వాళ్ళు ఇక దూరం నుంచి చూస్తుర్రు. ఇక పాపం వాళ్ళు కూడా సాడ్గా ఉన్నారు ఇక అందరూ. ఇక ట్రాఫిక్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయింది. ఇక మా విశాల్ భాయ్ ఇక నేను అందరం వచ్చినాం. ఇక ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోలో చూసింటారు ఎంతమంది వచ్చినామేమని. యాదన్న ఇంట సైడ్ పోతున్నాడు, ఇక విశాల్ భాయ్ నేనైతే వీడియో తీసుకుంటున్నాం. ఇక ఫైనల్గా లారీ అయితే బయటికి వెళ్ళింది. ఇక ట్రాఫిక్ టూ వీలర్స్ అయితే ఇప్పుడు ఆగుతూనే లేరు వాళ్ళు, ఎంత చెప్తే. పోలీసు వాళ్ళు వచ్చి గట్టిగా ఒక అతన్ని కొట్టిండు, టూ వీలర్ అతన్ని. అప్పుడు సెట్ అయింది. ఇక తాగిండు అతన్ని, తాగి నేను పోవాలి అర్జెంట్ అది ఇది అని ఉద్దరం చేసిండు చాలా. అతనికి తాళం తీసుకొని జరసేపు సతాయించిండు. నెక్స్ట్ ఇగో ఇట్లా అయింది ఫ్రెండ్స్, ఈ ప్లేస్లో దిగబడింది. ఇక అందరం కలిసి ఇక మాట్లాడుకుంటున్నాం ఇక వెళ్ళిన దాని గురించి. నెక్స్ట్ అయితే ఇక మేము బయలుదేరుతున్నాం, అయిపోయింది వర్క్ కాబట్టి.